మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఉత్తరేణి ఇది మన ఇళ్ల చుట్టూ పొలాల్లో కంచెల వెంబడి పెరుగుతుంది. దీనిని అందరూ చూసే ఉంటారు. ఈ ఉత్తరేణి మొక్కను ఔషధ రాణి అంటారు. ఈ ఉత్తరేణి మొక్క మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందో నిపుణులు చెప్పిన విషయాలు ఇప్పుడు చూద్దాం. ఉత్తరేణి ఒక రకమైన ఔషధ మొక్క. ఈ ఉత్తరేణి మొక్కను సర్వరోగ నివారిణి అంటారు. ఈ మొక్కను వినాయక చవితి నాడు చేసే వ్రత పూజలో ఉపయోగిస్తారు. ఈ ఉత్తరేణి ఆకుల రసం కిడ్నీలు ఆరోగ్యంగా ఉండేందుకు చాలా సహాయం చేస్తుంది. కంటికి చాలా మేలు చేస్తుంది. కంటి సంబంధిత వ్యాధులు రాకుండా చేస్తుంది. అదేవిధంగా పొట్ట సంబంధిత వ్యాధులు రాకుండా చేస్తుంది. దోమలు కుట్టి దద్దులు వస్తే దీని ఆకుల రసం వాటిపై పూస్తే వాపు, దురద పోతాయి. మొలల సమస్యతో బాధపడేవారు ఈ మొక్క ఆకుల రసమును మొలలపై అప్లై చేస్తే మొలలు పోతాయి. ఉత్తరేణి పుల్లతో లేదా దాని వేరుతో దంతాలు తోమితే దంతరోగాలు పోతాయి. దంతాలు తెల్లగా, దంతాలు గట్టిగా మారతాయి. పూర్వం ఈ ఉత్తరేణి వేరును, వేప పుల్లను దంతాలు శుభ్రం చేసుకోవటానికి ఉపయోగించేవారు. ఈ ఉత్తరేణి వేరు కషాయం కాసి నోట్లో పుక్కిలిస్తే పంటి నొప్పులు, చిగుళ్ళ వాపు పోతాయి. నోరు ఆరోగ్యంగా ఉంటుంది. ఉత్తరేణి ఆకుల రసం కడుపు నొప్పికి, అజీర్తికి మంచి మందుగా ఉపయోగిస్తారు. ఉత్తరేణి ఆకుల రసం గాయాలకు రాస్తే రక్తస్రావం అవ్వకుండా చేస్తుంది మరియు గాయం మానుతుంది. వంటిపై దురదలు, పొక్కులు వస్తే ఈ ఉత్తరేణి ఆకుల రసం పూస్తే దురదలు, పొక్కులు పోతాయి. ఈ ఆకుల రసం విషానికి విరుగుడుగా వాడతారు. తేలుకాటుకు మరియు కందిరీగలు, తేనెటీగలు కుట్టిన చోట ఆ ప్రాంతంలో ఈ ఆకులు ఉంటే ఆకులు నూరి ముద్దను నొప్పి, దురద ఉన్న చోట పెడితే తగ్గుతాయి. నువ్వుల నూనెలో ఉత్తరేణి రసాన్ని పోసి బాగా మరిగించాలి. ఆ నూనెను ప్రతిరోజు పొట్టపై మర్దన చేస్తుంటే క్రొవ్వు కరిగి పొట్ట తగ్గుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.